హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. నిన్న మొన్న ఆ గుట్టలు ఈ గుట్టలు అన్నీ తిరుక్కుంటా తిరుక్కుంటా తిరిగినాము మస్తుగా. ఈరోజు ఎవ్వరు ఎక్కడ తిరగడానికి ఇష్టపడతలేరు. మా పిల్లలు పార్కుకి వెళ్ళి ఆడుకుందామని వచ్చిండ్రు. అయితే ఇక్కడ దగ్గరలో, మేమున్న ఇంటికి దగ్గరలో బొటానికల్ గార్డెన్ ఉందంటే చూడ్డానికి వచ్చినాము. ఈ గార్డెన్ ఎట్లుంది అసలు, ఈ సిడ్నీలో పార్క్ అన్నట్టు ఇది. ఈ పార్క్ ఎట్లుందో చూపిస్తా చూడండి. మా మెల్బోర్న్లో పార్క్ చూసిర్రు కదా, ఇప్పుడు ఈ సిడ్నీలో పార్క్ ఎట్లుందో అది కూడా చూడండి. ఏమేమి ఉన్నాయి పార్కులో, ఫిష్లు ఉన్నవి, నెమళ్ళు పెద్ద అట్రాక్షన్ ఇక్కడ, పెద్ద పెద్ద నెమళ్ళు ఉన్నాయి, ఫిష్లు రంగురంగుల ఫిష్లు ఉన్నవి, అన్నీ చూపిస్తా చూడండి.
మేమున్న ఇంటి నుంచి వచ్చి పార్క్ దగ్గరకు వచ్చి అక్కడ కార్లు ఇక్కడ పార్క్ చేసినామండి. పార్క్ చేసి లోపలికి వెళ్తున్నాము. ఆస్ట్రేలియా కాకిని చూసిండ్రా ఎట్లా ఉందో. ఆస్ట్రేలియా కాకులు అమెరికా కాకులు దగ్గర పోలికతో ఉంటాయండి. మన దగ్గర కాకులు అయితేనో కొంచెం మెడ దగ్గర బూడిద కలర్లో ఉంటాయి కదా. ఇంకా అట్లా పార్క్ లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్తుంటే మాకు అక్కడనే ఒక పెద్ద నెమలి ఎదురైందండి. చూసిండ్రా ఆ నెమలి ఎట్లా ఉంది అసలు, దానికి పించాలు అవి ఎంత పెద్దగా ఉండేవో. పురి ఇప్పుతుందేమో చూద్దామని ఎంతసేపు వెయిట్ చేసినా అస్సలు పంజా ఇప్పలేదండి పురి. ఇంకా అట్లా చాలాసేపు దాంతో ఆడుకున్నాం మేమైతే. మనుషులకు బాగా అలవాటు అయినట్టే ఉంది, బెదరట్లేదు. దగ్గరికి పిలిస్తే వస్తుందేమో అని ట్రై చేస్తే అస్సలు రాలేదు. అట్లా ఇక కొద్దిసేపు అట్లా ఆడుకున్నాము. ఇంకా పిల్లలు పూర్తిగా దాని వెంబడి పడేసరికి అది ఎగిరిపోయింది ఎక్కడికో. పక్కనే ఒక పెద్ద పార్క్ ఉందంట, అందులో మొత్తం నెమళ్ళు చాలా ఉంటాయని అన్నారు. ఇక్కడ చూసిండ్రా నేను నిలబడ్డ దగ్గర ఈ ఫిష్లు అయితే ఎన్ని రకాలు ఉండేవో, రంగుల రంగుల ఫిష్లు ఉన్నాయి ఇక్కడైతే చూడండి. ఎల్లోవి, పింకువి, రెడ్వి, అట్లా రకరకాల కలర్స్ కనిపించినవి. పిల్లలైతే ఫుల్గా చూసి బాగా ఎంజాయ్ చేసిండ్రు ఆ ఫిష్లని. మాకు తెలియదు ఇక్కడ ఇవి ఇట్లా ఉంటాయని. ఏదన్నా మరమరాలు లాంటివి ఏమన్నా తీసుకొస్తుంటిమి. అయితే ఇక్కడ చూడండి, ఇది వాటర్ డ్రాగన్ అంట, అది ఆ గుండు మీద కూర్చున్నది చూడండి. ఇక్కడ చాలా కనిపించినాయి నాకు, ఇంకొక దగ్గర కూడా ఉన్నాయి ఇలాంటివి. ఫిష్లు చూసి పక్కకి వెళ్ళినాము. పిల్లలైతే ఏదో ఆడుకుంటున్నారు. మా శ్రీహిత్ ఎందుకో డల్గా కనిపిస్తున్నాడు ఈరోజు ఎందుకో. ఏ ఇక్కడేవో స్వాన్లు ఉన్నట్టున్నాయి, చూద్దాము వాళ్ళ వాటి దగ్గరికి వెళ్ళి.
హలో, ఏ ఇక్కడ రా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఫోటో. దా.
I hit the other one.
బాగున్నాయి కదా.
Cook cook cook. Oh cook cook cook. అయ్యో కొట్టకే ఇక్షిత, నువ్వు కూడా పోతే దాంట్లో లాగానే ఉన్నావే. నువ్వు కూడా, నువ్వు సేమ్ దానిలాగానే ఉన్నావు. వెళ్ళు నువ్వు కూడా అక్కడికి.
పార్కు చూసిండ్రా అసలు ఎంత బాగుందో కదా, నాకైతే చాలా నచ్చింది ఈ పార్క్ అయితే. ఇంకా అక్కడి నుంచి ఆ స్వాన్లు అవి అట్లా చూసుకుంటే పక్కకి వెళ్తే చిన్న ఇది ఆర్టిఫిషియల్దే ఉన్నట్టుంది, కానీ వాటర్ ఫాల్ ఎంత ముద్దుగా ఉందో కదా చిన్నగా. ఇంకా ఇక్కడ వెదురు చెట్లు చూసిండ్రా, ఈ కలర్ అయితే నేను ఎప్పుడు చూడలేదండి వెదురు. మామూలుగా మన దగ్గర ఉండేటివి తెల్ల కలర్ వెదురే ఉంటవి. ఇక్కడ పొడుగుముక్కు బీక్స్ కూడా కనిపించినాయండి. ఇంకా అవన్నీ చూసుకుంటా ఇంకా అదంతా చూడ్డానికి వెళ్తున్నాము. ఇవైతే అక్కడక్కడ గుంపులు గుంపులుగానే కనపడుతున్నాయి ఆ నీటి ఆ మడుగు దగ్గర. ఆ పక్కనే ఒక చిన్న రూమ్ లాంటిది కనిపించిందండి. అది లోపలికి వెళ్ళి చూద్దాము అది ఎట్లుందో. చాలా బాగుందండి అక్కడ. మామూలుగా ఇట్లాంటి పార్కులకు పిక్నిక్లకు అది వంటలు చేసుకొని వచ్చి కూర్చొని ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడ కూర్చొని తిని చేస్తే చాలా బాగుంటది. ఎంత బాగుంది చూడండి, చల్లటి ప్రదేశము, చుట్టూ నీళ్లు, నీడ, నీళ్లు కాదు నీళ్లు కూడా ఉన్నాయిలేండి పక్కకే. కాకపోతే ఇట్లాంటి ప్లేసులు అయితే మనకి ఇండియాలో ఎక్కడ కనిపించవు కదా, హైదరాబాద్లో అయితే అసలు ఒక్కటి కూడా కనిపించదు ఎక్కడ కూడా. ఇంకా పక్కనే చూద్దాం కదా, అది ఏందో వాటర్ డ్రాగన్ అని ఉంది చూడండి, అది ఎట్లా ఎంత స్పీడ్గా పరిగెత్తి నీళ్ళలోకి పోయిందో అక్కడ. పిల్లల్ని కనుక ఇక్కడ తీసుకొని వస్తే అసలు డే అంతా ఇట్లా గడిచిపోతుంది. ఇది నీళ్ళలో చూడండి, ఇట్లా రాళ్ళ మీదకి వెళ్ళి ఇట్లా దాటుకుంటే ఇక్కడ నుంచి అక్కడి వరకు అట్లా ఉంది. సరదాగా నేను కూడా ఆ రాళ్ళ మీద అట్లా జారినా, తీరా అక్కడికి వచ్చేసరికి కొంచెం కాలు జారినట్టు అనిపించింది. ఏముంది అక్కడ అని చూస్తే అసలు ఏమి లేదు, నునుపు ఎక్కువయ్యి అట్లా జారింది. ఇంకా అక్కడి నుంచి చూసుకుంటా మళ్ళీ పక్కకి వెళ్ళినాము. ఆ పక్కన ఏముందో చూద్దామని చెప్పేసి అసలు ఎక్కడ చూస్తే అక్కడనే చూడబుద్ధి అవుతుందండి. ఇక్కడ అక్కడ చూసుకుంటా బాగా అదంతా తిరిగినాం మేమైతే. ఇక్కడ చూసిండ్రా అసలు చెట్టు కింద ఎన్ని కాయలు రాలి పడినాయో. మాపెల్లు అంట అండి ఇది. మళ్ళీ అవి దేనికి పనికి వస్తాయో తెలియదు కానీ చాలా కాయలు మనం అప్పుడు చూసిన అవి ఉంటాయి కదా ఆ చిలుకలు, అవి మొత్తం కాకుటూసు అవన్నీ అట్లా కొరికి పోస్తున్నాయి ఆ చెట్టు కింద. ఫుల్గా ఉన్నాయి ఆ కాకుటూస్ అయితే అక్కడ. ఎక్కడ చూస్తే అక్కడ ప్రశాంతంగా ఉందండి. పిల్లల్ని తీసుకొని ఇంత ఫుడ్ తీసుకొని ఇన్ని వాటర్ తెచ్చుకొని వస్తే ఇక్కడ డే ఎట్లా గడిచిపోతుందో కూడా అర్థం కాకుండా గడిచిపోతుందండి. ఈ కాక్టూస్ చూసిరా చెట్టు మీద ఎట్లా వాలుతున్నాయో, మొత్తం రాలగొట్టినాయండి. చూడండి ఈ చెట్టు కింద అసలు ఎన్ని పడినాయో మొత్తం కింద అయితే అసలు చెట్టుకు ఏం లేకుండా మొత్తం రాలగొడుతున్నట్టున్నాయి ఇవి. ఆ లోపల వీటిలో పలుకు ఉంటుందండి, తెల్లటి పలుకు. ఆ పలుకు కొరకు పొడిచి పొడిచి అట్లా అన్ని రాలగొట్టేస్తున్నవి. ఇక్కడ ఈ వాటరు బ్లూ కలర్లో ఉంది అమ్మమ్మ అని చెప్తున్నాడు మా మనవడు. అమ్మమ్మ వీడియో తీసి నీ ఛానల్లో పెట్టుకో అని రాయేసి మరీ చూపిస్తున్నాడు ఆ నీళ్ళని, ఇట్లా బ్లూ కలర్లో వస్తున్నాయి చూడు అని. చూద్దామని నేను కూడా పక్కనే గులాబీ పూలు ఉన్నాయి కదా, ఒక పువ్వు తెచ్చి అట్లా నీళ్ళల్లో ముంచి చూస్తున్నా. పువ్వుకు అంటుకుంటుందేమో అని చూస్తే పైకి రాగానే తెల్లగా అయిపోయింది. నీళ్ళల్లో ముంచినప్పుడు చూడండి ఆ కలర్ బ్లూగా కనిపిస్తుంది. చాలామంది పక్షుల ఈకలు ఉంటాయి కదా, అందులో తెచ్చి వేసిండ్రు అట్లా బ్లూగా అవుతాయని. చాలా ఈకలు కనిపించినాయి అక్కడ. అట్లా కాసేపు ఆ నీళ్ళతో అట్లా ఆడుకున్నాం అట్లాగా పువ్వును ముంచుకుంటూ. ఆ పక్కనే జపనీస్ గార్డెన్ అని పెట్టిండ్రండి, అటువైపుకి వెళ్ళలేదు, తర్వాత వెళ్ళినాము. ఇంకో పక్కన చూస్తే ఇక్కడ అన్ని గులాబీ పూలు అండి, అన్ని వైట్ కలర్ పూలే. నాకు ఈ పూలు మల్లెతీగలాగా అనిపించింది చూస్తే, మల్లెపూల వాసన అయితే లేదు. విప్పుకున్న పూలు ఎందుకు నాకు ప్లాస్టిక్ పూల లాగా అనిపించినాయి అవి. కాకపోతే షోక్ అయితే చాలా బాగున్నాయి, ఆ మల్లెపూల లాగా ఉన్నవి. కాసేపు అలా వాకింగ్ చేద్దామని నడుస్తున్నా. ఆ పిట్టలు కనిపించినాయి, కాకుటూసు. చూడండి ఎంత ముదుగున్నాయో ఆ పిట్టలు. హే కాక్టూస్.
ఈము పక్షులు ఉన్నాయి అని అన్నారు, ఎక్కడున్నాయో చూద్దామని లోపలికి వెళ్ళి వచ్చిన. మా పిల్లలు అక్కడ ఆడుకుంటుంటే అక్కడి వరకు వెళ్ళి వచ్చిన అక్కడ అసలు ఏమీ కనపడట్లేదు. ఫెన్స్ ఉంది, అవతలకి వెళ్ళడానికి లేదు ఇంకా అక్కడ.
అక్కడ చిన్నపిల్లలు ఆడేటందుకు కూడా జారుడు బండ అవన్నీ కూడా ఉన్నాయి. చాలామంది పేరెంట్స్ అక్కడ ఆడిపిస్తున్నారు. ఇంకా టాయిలెట్స్ అయితే ఇక్కడ ఉన్నవి, పార్కుకు మొత్తంలో కలిసి ఒక దగ్గరనే ఉన్నవి. ఆ పక్క నుంచి అక్కడ లోపలికి వెళ్తే అక్కడ కూడా ఒక పాండ్ ఉందండి, వాటర్ ఉండే కాడ. ఒక ఫ్యామిలీ అయితే ఇక్కడ ఫిష్లతో ఆడుకుంటున్నారు. ఫిష్లకు ఫుడ్ అవి ఇవి వేసి చేతులతో పట్టుకోవడానికి ట్రై చేస్తుంటే చేతులకు వచ్చినట్టే వచ్చి జారిపోయింది ఇందాకోటి. నేను వీడియో తీస్తే అది వీడియోలోకి రాలేదు. అట్లా కాసేపు అక్కడ నిలబడి ఎంజాయ్ చేసిన నేను. ఇదంతా రెయిన్ ఫారెస్ట్ అంట అండి, మొత్తం రెయిన్ ఫారెస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఉంది. అక్కడక్కడ నీళ్ళు ఉన్నవి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నవి ఇక్కడ.
వాకింగ్ చేయడానికైతే చాలా పీస్ఫుల్గా ఉందండి ఇక్కడ పార్క్ అయితే. అక్కడ లోపల దాకా వెళ్ళినా కింద కూడా చిత్తడి నేలనేమో అక్కడ, మరి కింద నీళ్లు జారిపోయేటందుకని జాలీల లాంటివి వేసిండ్రండి. ఇక్కడ మొత్తము కింద చూసిండ్రా, కింద నడిచేటందుకు దారంతా అట్లా పరిచి పెట్టిండ్రు చాలా దూరము. ఆ చిత్తడి నేలలో బురద కాకుండా అట్లా నీళ్లు ఇంకిపోయేటట్లు ఇట్లా రోడ్డును, ఫుట్పాత్ను ఇట్లా ఏర్పాటు చేసిండ్రు అక్కడ. అక్కడి నుంచి వచ్చేస్తే ఇక్కడ జపనీస్ గార్డెన్ అని అన్నాం కదా, జపనీస్ గార్డెన్ దగ్గరకు వచ్చినామండి. ఇట్లా హట్టు చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఇక్కడ కూడా పార్టీలు అవి చేసుకోవచ్చండి. ఫుడ్ తెచ్చుకొని ఇక్కడ కూర్చొని మంచిగా ఉండొచ్చు. మంచి ఎండాకాలం కూడా ఈ చెట్ల కింద చల్లగా పిల్లలతో వస్తే మటుకు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు ఇట్లాంటి ప్లేస్లలో. చూసిండ్రా ఎంత పెద్ద నెమలియో వచ్చింది ఇక్కడికి. మరి ఇంతకుముందు మేము చూసిన నెమలియేనో మరి ఇది వేరేదో కాదు, కానీ అందరు చుట్టూ నిలబడి ఫోటోలు అయితే అట్లా తీసుకుంటున్నారు. ఎంత పెద్దగా ఉండే చూడండి, పించాలు ఒక్కటి కూడా లాస్ కాలేదు దానికి. మా అపార్ట్మెంట్ వెనకాల కూడా నెమలి వస్తుండే కానీ అది మరి ఆడ నెమలిలకి ఇట్లా పించాలు ఉండవో ఏమో, అదైతే మరి ఇక ఒకటే అరుస్తుంది రోజు అక్కడ వచ్చి. నెమలి చూసేటందుకు ముద్దుగా అనిపిస్తుంది కానీ అరుపు మటుకు అస్సలు వినడానికి ఇష్టం అనిపించదు. ఆ నెమలి అరుపును చూసి అది నెమలి అరుస్తుందని గుర్తుపట్టుకోవచ్చు కానీ అరుపు అయితే అంత వినసొంపుగా అయితే ఏముండదు. నెమలున్నంత అందంగా గొంతు ఉండదు. ఒకసారి మనుషులు కూడా అట్లే ఉంటారు కదా. ఒకసారి నేను వెళ్ళి అక్కడ ఇక్కడ తిరిగి వచ్చేసరికి మా వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. పిల్లలు వీళ్ళందరూ కలిసి అక్కడ ఎటు ఇంటి నుంచి ఏమో సామాన్లు తెచ్చుకున్నారు, ఆట వస్తువులు. వాటితో వాళ్ళైతే అట్లా బిజీగా ఆడుకుంటున్నారు అక్కడ. ఇక నేను వెళ్ళి అక్కడ కాసేపు కూర్చున్న వాళ్ళ దగ్గర. ఈ లోపల పార్కును మెయింటైన్ చేసేట ఆమె జీప్ వేసుకొని వచ్చింది. జీప్ వేసుకొని వచ్చి అనౌన్స్ చేస్తుంది, టైం అయిపోయింది వెళ్ళిపోవాలి అందరూ అని అనౌన్స్ చేసిపోయింది అట్లా. ఇంకా మేము ఇంకా అక్కడి నుంచి ఇంకా అన్ని సర్దుకొని ఇక మెల్లగా చిన్నగా మళ్ళా గేటు దారి పట్టినాము మొత్తము. అంత పెద్ద పార్కు కదా, ఆమె జీప్ వేసుకొని అన్ని దిక్కులకు వెళ్ళి అందరికి అట్లా చెప్పి వస్తుంది. మేము గబగబా వచ్చేస్తూనే ఉన్నాము. ఈ లోపల గేట్లు అయితే తాళాలు వేసిండ్రండి. మాకైతే అసలు గబగబా ఇక పరిగెత్తినట్టే పరిగెత్తినాము. మళ్ళీ అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు గేట్లు ఓపెన్ చేసిండ్రండి. చూడండి మేము వస్తూనే ఉన్నాము, అంతలకే తాళాలు వేసిండ్రు. వచ్చి అందరం అక్కడ గేట్ దగ్గర నిలబడి ఇంకా తాళాలు తీపిచ్చుకొని ఇంకా అందరం బయట పడినాము.
చూసిండ్రా ఎంత పెద్ద బోర్డు పెట్టిండ్రో గేటు దగ్గర. 100 రూపాయలు పెనాల్టీ, 100 రూపాయలు కాదు $100 పెనాల్టీ అంట, మళ్ళీ GST అంట. చూసిండ్రా పొడుగు ముక్కు బీకులు ఇక్కడ కనిపించినాయి మళ్ళా. అయితే బయట కూడా ఉన్నాయండి ఇట్లా కూర్చునేటందుకు షెల్టర్లు ఉన్నవి అక్కడ. హే ఇదిగో ఇక్కడ చూసిండ్రా మన ఇండియాలో ఉండే కోడిపుంజు కనిపించింది నాకు. ఇండియాలో పల్లెటూర్లల్లా జిట్టె కోడిపుంజులు అంటారు వీటిని. ఆ జిట్టె కోడిపుంజు కనిపించిందండి మాకు అక్కడ ఆస్ట్రేలియాలో సిడ్నీలో. ఇంకా ఇక్కడైతే ఇట్లా ఏమంటారు బార్బిక్యూ చేసుకునేటందుకు అవన్నీ కూడా ఉంటాయండి. ఇట్లా షెల్టర్లు ఇవన్నీ ఉన్నాయి. మా వాళ్ళు ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఫ్లాస్క్లలో పాలు టీలు అన్నీ పోసుకొచ్చిండ్రు. ఇంకా అక్కడ అవన్నీ పెట్టుకొని బిస్కెట్లు తెచ్చిండ్రు. బిస్కెట్లు తిని టీ తాగినాము అక్కడ. పిల్లలకు చాక్లెట్ పౌడర్ కలిపి పాలు ఒక పెద్ద ఫ్లాస్క్లో, టీ ఒక పెద్ద ఫ్లాస్క్లో, చూడండి ఎంత పెద్ద బ్యాగ్ వేసుకొచ్చిండ్రు మా వాళ్ళు. ఇంకా అక్కడ నిలబడి మాట్లాడుకుంటా టీలు అయితే అట్లా తాగేసినాం అక్కడ. ఇట్లా గడిచిపోయింది ఈరోజు పార్కు. ఈ పార్కులో తిరిగినాము, చాలా బాగా అనిపించింది నాకైతే ఈ పార్కు. ఇంకా పక్కనే ఈము పక్షులు ఉన్నాయని అంటే అవైతే మాకు కనిపించలేదు, అది క్లోజ్ చేసిండ్రు అని అన్నారు. యాక్చువల్గా మేము వెళ్ళే వరకే టైం అయిపోయిందని. ఇంకా అక్కడ టీ తాగి ఇంకా ఇంటికి మళ్ళీ బయలుదేరినామండి.
చూసిండ్రు కదండి సిడ్నీలో మా పిల్లలు ఇక్కడ ఎట్లా ఆడుకున్నారు ఏంది ఇది అంతా గార్డెన్ అంతా చూపించిన. ఇంకా కొన్ని మిస్ అయినాయి పార్ట్స్, నాకు దొరకలేదు, క్లోజ్ చేసిండ్రట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.